Hi friends, welcome back to my channel Lakshmi village vlog. ఏంటో చెట్లు పుట్టలు మీద ఉన్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, నేనైతే ఈ చిట్టి చిట్టి కాయలు అయితే కోస్తున్నాను. ఈ కాయలు మీకు తెలిస్తే comment చేయండి, వీటి పేరు తెలిస్తే comment చేయండి. ఇవైతే ఇప్పుడు వర్షపు కాలం కదా, ఈ వర్షపు కాలంలోనే అవి దొరుకుతాయి. కానీ అంత నిండుగా అయితే రాలేదండి, ఇప్పుడిప్పుడే బాగా పూత పిందె మీద అయితే ఉన్నాయి. సరేలే ఒక పిరికెడన్నా దొరుకుతాయేమోనని మొత్తం చేయను మొత్తం అయితే తిరిగేశాను. ఫైనల్లీ ఒక పిరికెడైతే దొరికాయి. కానీ వీటి కర్రీ సూపర్గా ఉండిద్దండి. అవి పిరికెడే కానీ మరిన్నే కానీ ఎన్నైనా సరే చేసే తీరులో చేసుకొని తింటే బాగుండిద్ది కర్రీ. సరేలే అసలు ఉంటాయో లేదోనని వెతికాను. శుభ్రంగా వెతికి నేను మా ఆయన మొత్తం వెతికితే కానీ ఇవి కొన్ని అయితే దొరికాయి. ఎన్నో కొన్ని దేవుడి ప్రసాదం ఎంత కావాలి, అలానే ఇవి కూడా ఎన్నో కన్నీలే అని చెప్పి సరేలే అని చెప్పి వచ్చేసాము. సరేలే అని చెప్పి ఆ కొద్దికి ఇంకా బాగా నీట్గా చేసుకున్నాను. వీటి పేరు తెలిస్తే నాకు comment చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. Bye friends.